గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో RG1 work people's sports and games ఆధ్వర్యంలో నిర్వహించిన కంపెనీ స్థాయి హాకీ పోటీలు బుధవారంతో ముగిశాయి. ఫైనల్ మ్యాచ్లో శ్రీరాంపూర్ జట్టు మందమర్రి బెల్లంపల్లి జట్టును ఉత్కంఠభరితంగా ఓడించి విజేతగా నిలిచింది. జీఎం లలిత్ కుమార్, సేవా అధ్యక్షురాలు అనితా లలిత్ కుమార్ విజేతలకు బహుమతులు అందజేశారు. క్రీడా స్ఫూర్తితో ముందుకు సాగాలని క్రీడాకారులకు వారు సూచించారు.
కోరుతున్నాను.
పోల్ పడుతుంది మధ్యలో. పోల్ పడుతుంది.
థమ్స్అప్ పెట్టు అందరూ అందరు అందరూ అందరూ. Okay right.
Referee sir, ముగ్గురు రిఫరీలు, Singareni Employees Welfare Association madam Shri.
Sports committee తరఫున, మా సూపర్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే కోఆర్డినేటర్ సత్యనారాయణ గారు కూడా చొరవ తీసుకొని అన్ని ఏర్పాట్లు గ్రౌండ్లో మినిట్ టు మినిట్ సార్, ఈ బ్యారికేడింగ్ కట్టే విషయంలో కానీ, ఫ్లాగ్ అరేంజ్మెంట్లో, వాటరింగ్ చేసే విషయంలో చాలా అవకతవకలు వచ్చినా కానీ లాస్ట్ మినిట్ వరకు కష్టపడి పనిచేశారు. మరియు స్పోర్ట్స్ సూపర్వైజర్స్, మరియు ఇక్కడ పాత్రికేయ మిత్రులు, మరియు వేదిక మీద ఉన్నటువంటి అధికారులు, ముఖ్యంగా హైదరాబాద్ నుంచి విచ్చేసిన నేషనల్ హాకీ రెఫరీస్ అలియా సార్ మరి వారి బృందానికి, మరి ఇక్కడ ఉన్నటువంటి కంపెనీ లెవెల్ చివరి టోర్నమెంట్ ఇది. చివరి టోర్నమెంట్ని ఇంత ఆహ్లాదకరంగా గ్రేట్ అరేంజ్మెంట్ సార్ ఇది. మా మణుగూరులో లాస్ట్ ఇయర్ ఇదే హాకీ జరిగింది. మా మణుగూరు కంటే కూడా చాలా బాగా చేశారు సార్. సో వారు చేసే వయసుతో చేశారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాము. సో కంపెనీ స్థాయిలో ముందుగానే తెలియజేసినట్లు మీరే సాక్షాత్తుగా మీరే మరి చూశారు సార్, ఎంత యువకులటువంటి టీం ఉందో. ఈ టీం కూడా మీ ఆధ్వర్యంలో కోచింగ్ క్యాంప్ ఇక్కడ నిర్వహించారు.
వాతావరణంలో చూడడం జరిగింది నిన్నటి నుంచి ఈ రోజు వరకు. హాకీ ఒకటి ఏంటంటే ఏ మాత్రం ఏ ఘటన జరగకుండా, ఏ మాత్రం వివాదం జరగకుండా ఈ రకంగా చేసుకోవడం జరగడం మాకు సంతోషంగా ఉన్నది. మీ యొక్క 2 రోజులలో దానికి అభినందిస్తున్నాను ఈ మన యొక్క ఎవరైతే అది ఆర్గనైజ్ చేశారో, అట్లే విన్నర్స్ ఎవరైతే ఉన్నారో, శ్రీ ఎస్ఆర్పి టీం ఎవరైతే ఉన్నారో వారి అభినందనలు. వారు ఇందాకనే పాసిడెంట్ గారు కామెంట్ చేస్తుంటే డిఫెన్స్ కానీ, అఫెన్స్ కానీ, పాసింగ్ కానీ అన్నిటి లక్షణాల్లో అన్నిటి క్వాలిటీస్ ముందు ఉండడం అని దీన్ని ఇదే టీమ్ స్పిరిట్ ని కంటిన్యూ చేయండి. అట్లే రన్నర్స్ ఎవరైతే ఉన్నారో ఎస్ఆర్ బెల్లంపల్లి మందమర్రి, మీరు కూడా అద్భుతమైన దాన్ని చేయడం వల్లనే మీరు ఫైనల్స్ చేరుకోగలిగారు. స్పోర్ట్స్ లో ఏ కొంచెంలో అయితే బాల్ ఎగిరి పడితే 6, దాటితే 4, మధ్యలో ఆపితే వన్ సింగిల్. సో స్పోర్ట్స్లో ఇవి సహజమే, బట్ ప్రయత్నం చేయడము అది లక్షణం, అది ముందు అది స్పోర్ట్స్ స్పిరిట్ ఎప్పుడు మనము కోల్పోవద్దు. అట్లనే మాకు చాలా సంతోషంగా ఉంది ఆర్జీవన్ ఏరియాలో ఈ యొక్క స్పోర్ట్స్ని పెట్టుకోవడం గత 2 రోజులుగా. మీ ఫీడ్బ్యాక్ కూడా మాకు సంతోషాన్ని ఇచ్చింది. మరింత ఇట్లనే ముందుకు తీసుకుపోవాలి. మిత్రులారా, మీ అందరికీ ఒకటి చెప్దాం అనుకుంటే ఏమంటే, ఒక ఉదాహరణ, స్పోర్ట్స్ని ఎట్లా మనం ముందుకు తీసుకుపోవచ్చు. వనింగ్లో మల్లికార్జున ఉన్నాడు ఇక్కడ, ఎన్ని టీమ్స్ ఉండే ఎట్లా ముందరకు తీసుకుపోవచ్చు లైక్ మైండెడ్ వాళ్ళందరూ కలిసి అనే దానికి మన ముందర ఉదాహరణ అభినందిస్తున్నాం. అంటే ఈ రకమైన దాన్ని మనం ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. అంటే కంపెనీ చేసేది ఒక ఎత్తు అయితే, ఒకసారి ఉత్తమ జట్లకు అందరికీ అభినందనలు తెలియజేస్తూ ఈ స్పోర్టింగ్ కల్చర్ ఇట్లానే ముందుకు పోవాలని నేను పిలుపునిస్తూ ముగిస్తున్నాను. సెలవు. Thank you.
ఇట్లాంటి వాటిలో పార్టిసిపేట్ చేస్తూ వీటిలో గెలవడం అనేది చాలా ఫిట్నెస్ ఉంటేనే సాధ్యమవుతుంది అది. ఎందుకంటే we are also players. మేము కూడా మీ మందమర్రి ఏరియాకి లాస్ట్ టైం వచ్చి షటిల్ టోర్నమెంట్స్లో పార్టిసిపేట్ చేశాము మేము. So keep the fitness. మీరు అంటే ఆరోగ్యంగా ఉంటేనే మనం ఏమైనా చేయగలము. Keep the fitness and model లాగా ఉంటే మా ఏరియా ఫ్యూచర్లో నెక్స్ట్ టోర్నమెంట్స్లో ఆర్జీ రీజియన్ నుంచి కూడా విన్నర్స్ని చూడాలని కోరికగా ఉన్నది నాకు. చేసి వచ్చిన వాళ్ళమే, మాకు రెఫరీ సపోర్ట్ చేస్తలేరు, జడ్జిమెంట్ తప్పు ఉన్నదని. బట్ అవన్నీ ఎబో ఆల్ మనం ఏమంటారు కంటిన్యూస్గా ప్రాక్టీస్ చేయడము, స్టెబిలిటీ అండ్ కంటిన్యూటీ అనేది ఒక విన్నింగ్ టీంలో ఉండే లక్షణం. దాన్ని మనం అందరం డే టు డే లైఫ్లో కూడా అలవాటు చేసుకుంటే ప్రతి దాంట్లో గెలుస్తామన్నది నా ఒపీనియన్. అండ్ అందరికీ ఒకసారి best of luck. Thank you.